ఓం శ్రీమాత్రే నమః. కుంభరాశి. కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావంలో ముఖ్యంగా తృతీయార్థంలో ఉన్నారు. ఈ యొక్క మార్చి 30వ తేదీన శని మహానుభావుడు మరి ద్వితీయంలో కుటుంబ స్థానంలో ప్రవేశించడం ద్వారా ఆర్థికంగా కొంత ధన నష్టం కలిగే అవకాశం ఉంటుంది. కుటుంబంలో కొన్ని చికాకులు, ఇబ్బందులు కలుగుతాయి. సరైన సమయానికి తిండి తినకపోవటం వలన హాస్పిటలైజేషన్ అవ్వటం, తినే తిండిలో విషతుల్యం కావటం ద్వారా కొంత అంటే పాయిజన్ అంటారు కదా, దాని ద్వారా జీర్ణకోశానికి సంబంధించినటువంటి ప్రేగులకి సంబంధించినటువంటి ఇబ్బందులు కలగటం ద్వారా వీరు కొంత అనారోగ్యానికి గురి కావటం అనేటువంటి జరుగుతుంది. ముఖ్యంగా వీరు మాట్లాడే మాటలో ఏ మాత్రం తేడా వచ్చినా అటు సంతానంతో విరోధం వస్తుంది, అట్లాగే బంధుమిత్రులతో తేడా వస్తుంది. మేనరికంతో ఉన్నటువంటి మేనకోడలు కావచ్చు, మేనత్తలు, మేనమామలు, అత్తలు, లేకపోతే అత్తయ్య గారు వరుస ఉన్నటువంటి వారు, ఆ భార్య తరపు బంధువులు, ఇట్లా ఎవరితోనైనా సరే అనవసరమైనటువంటి తగాదాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి కుంభరాశి వారు నోటిని అదుపులో ఉంచుకోవడం చాలా మంచిది. ధనాన్ని అనవసరంగా ఖర్చు పెట్టకండి. అట్లాగే వీరికి కుటుంబంలో ఉన్నటువంటి బాధలు మీవే అన్ని బాధలు అనుకొని అనవసరమైనటువంటి వ్యసనాల ద్వారా ధనాన్ని నష్టపరిచే అవకాశం ఉంటుంది. కాబట్టి మీకు ఒక్కరికే కాదు, ప్రపంచంలో ఇలాంటి శనిగ్రహ ప్రభావం చాలా మందికి ఉంది. కానీ దీనికల్లా ఒకటే, మనం పూజలు చేసుకుంటూ ఆ యొక్క ఆరాధనల ద్వారా మాత్రమే మనం బయటపడాలి తప్ప క్షణికంలో లేకపోతే కొన్ని గంటల ఆనందాని కోసం మనం ధనాన్ని ఖర్చు పెట్టడం, దాని ద్వారా ఇబ్బందులు పెట్టడం చేయకూడదు. అట్లాగే కుంభరాశి వారికి ఉద్యోగ స్థానం అయినటువంటి, సేవకా స్థానమైనటువంటి 6వ స్థానంలోకి కుజుడు రావటం అనేటటువంటిది ఉన్నతమైనటువంటి విశేషత్వం కలుగుతుంది. వీరి యొక్క ఉద్యోగపరమైనటువంటి సంప్రదింపుల విషయంలో వీరికి అనుకూలత కలిగి చక్కటి అనుకూలమైనటువంటి పరిస్థితులు కలుగుతున్నాయి. ఓకే, ఉద్యోగంలో కొంచెం దూరంగా వారికి ఆ అవకాశం వచ్చినప్పటికీ కూడా ఒప్పుకోండి, ఉద్యోగ అవకాశాలు వీరికి చక్కగా ఉన్నాయి. తృతీయంలో ఉన్నటువంటి ఆ యొక్క రవి వీరికి ఉన్నతమైనటువంటి ఉద్యోగ ప్రాప్తిని ఏప్రిల్ 14 నుంచి మే 14 లోపల ఇస్తున్నారు. ఎప్పటి నుంచో వీరు చాలా ఇబ్బందులు పడుతున్నారు వృత్తిరీత్యా కుంభరాశి వారు. మరి ఆ దైవానుగ్రహం, సూర్యగ్రహ ఉచ్చస్థితి ప్రభావం వీరు చేసేటటువంటి ఇంటర్వ్యూలలో ఉన్నతమైనటువంటి విజయాలని ఇవ్వాలని కోరుకోవాలి మనం అందరం కూడా. అట్లాగే అవతల వ్యక్తి ఇష్టంతో చేసేటటువంటి సంభాషణల వలన వీరు కూడా అనుకూలంగా వారితో మాట్లాడడం ద్వారా ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి మార్పు కలుగుతుంది. దాని ద్వారా ధనాదాయం కలుగుతుంది. భాగ్యము మిమ్మల్ని వరిస్తోంది కుంభరాశి వారికి. అట్లాగే శుక్రుడు ఉచ్చస్థితిలో ద్వితీయంలో ఉండటం ద్వారా, బుధుడితో కలిసి ఉండటం ద్వారా చదువుకునేటటువంటి విద్యార్థులకి ఉన్నతమైనటువంటి నాలెడ్జ్, పరిపక్వత కలిగి వారి యొక్క మేధస్సు ప్రపంచానికి చాటి చెప్పేటటువంటి పరిస్థితులు కుంభరాశి వారికి కనిపిస్తున్నాయి. కాబట్టి బుధ శుక్రుల యొక్క అనుగ్రహం ఈ నెల 13 తర్వాత అనుకూలమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఆకస్మికంగా మీరు రాసేటటువంటి కొన్ని ఎగ్జామ్స్లో ఉన్నతమైనటువంటి కీర్తి ప్రతిష్టలు, విదేశాలకి లేకపోతే దూరంగా కొత్త ప్రదేశాలకు వెళ్ళి ఆహ్లాదంగా ఉండేటటువంటి పరిస్థితులు కూడా కుంభరాశి వారికి కనిపిస్తున్నాయి. విద్యార్థులకి మాత్రం అనుకూలమైనటువంటి పరిస్థితులుగా మనం గోచరిస్తున్నాయి. అట్లాగే వీరు ఏదైనా సరే ఆస్తులు అమ్మాలి అనుకుంటే అది కూడా వీరికి విజయ ఢంకా మోగిస్తోంది. అంటే ఏదైనా స్థిరాస్తులు అమ్మకం విషయంలో అన్నదమ్ములు ఒకటవ్వటం, లేకపోతే అక్కా చెల్లెలు అనుకూలించటం, ఇలాంటివన్నీ కలిగి పిత్రార్జితం ద్వారా వీరు చక్కటి ధనాదాయాన్ని, అట్లాగే పెట్టినటువంటి పెట్టుబడుల ద్వారా, అంటే ఏదైనా అప్పు చేసి పెట్టుబడులు పెడితే వాటిలో కూడా కొంతవరకు అనుకూలమైనటువంటి పరిస్థితులు వీరికి గోచరిస్తున్నాయి. ఆర్థికంగా చక్కటి లాభాన్ని కలుగజేస్తున్నాయి. సూర్యగ్రహ కుజగ్రహ ప్రభావం వీరిని అనుకోని సంఘటనలు అంటే శుభ సంఘటనలకి దారితీస్తున్నాయి. అష్టమంలో ఉన్నటువంటి కేతువు కొన్ని దుష్ప్రభావాల్ని కలుగజేస్తున్నారు. ఉద్యోగంలో కావచ్చు, బంధుమిత్రుల ద్వారా కావచ్చు, చెడగొట్టే ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఆర్థికంగా కొంత వెసులుబాటు లేకుండా అనవసరంగా అనారోగ్య చింత, అంటే వీరు చింతనం వలన, అవసరం లేని ఆలోచనల వలన హాస్పిటల్కి వెళ్ళటం, ధనాన్ని ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి కలుగుతోంది. కాబట్టి కొంత వీరు గణపతి ఆరాధన, గణపతి అధర్వణ ఉపనిషత్ పారాయణ ఒక బ్రాహ్మడితో మంగళవారం పూట చేయించుకోవడం ద్వారా మీ వృత్తి ఉద్యోగాదుల్లో చక్కటి విశేషమైనటువంటి పరిపక్వత కలుగుతుంది. ఏదైనప్పటికీ కూడా వీరు కేతుగ్రహ, శనిగ్రహ, రాహుగ్రహ జపాలు ఆచరించుకోవడం ద్వారా వీరికి కలిగేటటువంటి దుష్ప్రభావాలు, దుష్పరిణామాలు తొలగుతాయి. లేదా అట్లీస్ట్ వారు దానాలన్నా చేయండి, లేదా గోవుకి కేతువుకి సంబంధించినటువంటి ఉలవలు, రాహుకి సంబంధించినటువంటి మినుములు నానబెట్టి లేదా భూమిలో వాటిల్ని వేయటం ద్వారా ఆ మొక్కలైనా సరే మీరు శనివారం పూట గోవుకు పెట్టడం ద్వారా అనుకున్న కార్యాల యందు ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. ధనం నష్టపోకుండా కొంతవరకు మీకు మీరే కాపాడుకునే పరిస్థితి ఆ గోదేవి అనుగ్రహం వలన కలుగుతుంది. ఓం గం గణపతయే నమః అనేటటువంటి మంత్రాన్ని లోపల స్మరిస్తూ ఉండండి. గణపతి అష్టోత్తరాన్ని ప్రతి మంగళవారం ఆచరించండి. ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఉన్నత విద్యా లాభ సిద్ధి కలుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః.
ఓం శ్రీమాత్రే నమః. మీనరాశి. మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావము, అలాగే జన్మరాశిలో ఉన్నటువంటి శని రాహుల యొక్క ప్రభావము, ద్వితీయంలో షష్ఠాధిపతి అయినటువంటి రవిగ్రహ ప్రభావము, తృతీయంలో ఉన్నటువంటి గురుగ్రహ ప్రభావము, జన్మరాశిలో ఉన్నటువంటి బుధగ్రహ ప్రభావము, సప్తమంలో కేతుగ్రహ ప్రభావము, పంచమంలో ఉన్నటువంటి కుజగ్రహ ప్రభావము. ఒక్క శుక్రుడు మాత్రమే వీరికి కాస్త లగ్నంలో ఉండి అనుకూలమైనటువంటి పరిస్థితుల్ని కలుగజేస్తున్నాడు. అంటే కొంత ఆహ్లాదాన్ని, వినోదాలని, ఏదో సినిమా చూడాలనుకుంటే సినిమా చూడటము, భార్యతో కాస్త అనుకూలమైనటువంటి సౌఖ్యాన్ని పొందటము, ఇట్లాంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అయినప్పటికీ ఈ శుక్రుడు మరి శని రాహుతో కలిసి ఉంటే స్త్రీలతో అవసరం లేనటువంటి సమస్యలు కలగటం, స్త్రీలతో గొడవలు పడటం, వారితో ఏది మాట్లాడినా అవి వీరికి అపనిందలు, అనుమానాలు, అవమానాలు కలగటం. అట్లాగే శని రాహువులు ఆ యొక్క లగ్నంలో ఉండటం వలన జల సంబంధితమైనటువంటి అంటే జలుబు, అనుకోకుండా నీటిలో తడవడం ద్వారా జలుబులు చేయటం, లేదా పాదపరమైనటువంటి సమస్యలు వేధించటం వీరిని, లేకపోతే జారిపడటం ద్వారా వీరికి కాస్త గుల్బ సంబంధిత పాద సంబంధితమైనటువంటి బోన్స్ ఇబ్బంది పడటం, అంటే బోన్స్ విరగటం, ఇలాంటి వాటి వలన సమస్యలు కలగటం. అట్లాగే పూర్వజన్మల్లో చేసుకున్నటువంటి కర్మలన్నీ ఈ జన్మలో ఏలినాటి శని ప్రభావంలో వీరిని ఇబ్బంది పెట్టడం. సరే, ఈ నెల తర్వాత రాహు 12లోకి రావడం ద్వారా దానిపరమైనటువంటి సమస్యలు కలగటం, విదేశ ప్రయాణాల ద్వారా దూరం అవటం కుటుంబానికి. అట్లాగే వీరికి జన్మరాశిలో ఉన్నటువంటి బుధుడు శనితో రాహుతో కలవటం ద్వారా వీరు చేసేటటువంటి వృత్తి విషయాలలో కానీ లావాదేవీలు, వ్యాపార లావాదేవీల్లో కొంత అబద్ధపు ప్రచారాలు చేయటం ద్వారా, అబద్ధాలని మాట్లాడడం ద్వారా కొంత వీరికి ఉన్నటువంటి కీర్తి ప్రతిష్టలు తగ్గించుకునేటటువంటి ప్రయత్నాలు వీరికి వీరే చేసుకునేటువంటి పరిస్థితులు కలుగుతాయి. దాని వలన భార్యతో కూడా, అంటే భార్య చెప్పినటువంటి సలహాలు వీరు పాటించకపోవటం ద్వారా కొంత భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత తొలగిపోయేటటువంటి పరిస్థితులు కలుగుతోంది. ఎడబాట్లు, అనవసరమైనటువంటి లీగల్ ఇష్యూస్, వ్యాపార పరంగా వీరు అనుకున్నది ఒకటైతే జరిగేది ఒకటి జరగటం, పెట్టిన పెట్టుబడులు తిరిగి రాకపోవటం, భాగస్వాముల మధ్య ఒకళ్ళకి ఇద్దరు ముగ్గురు ఉండటం ద్వారా వాళ్ళ మధ్య సరైనటువంటి సంయోగ స్థితి, సరైనటువంటి ప్రణాళికలు లేకపోవటం ద్వారా వీరు పెట్టినటువంటి పెట్టుబడులు నిండా మునిగేటటువంటి పరిస్థితులు కలిగేటటువంటి పరిస్థితులు. మరి వృత్తి ఉద్యోగాదులు చేసేటటువంటి వారు ధనపరమైనటువంటి నష్టము, వారి యొక్క ఆరోగ్యపరంగా కుటుంబంలో కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి, తండ్రి యొక్క ఆరోగ్య సమస్య వీరిని కొంత అనుకోనటువంటి ధన నష్టాన్ని కలుగజేసేటువంటి పరిస్థితి రవి వలన కలుగుతోంది. మరి వృత్తి ఉద్యోగాలు ఎందు ఇంటర్వ్యూల్లో వీరు ఏదైనా పాల్గొంటే అవతల వ్యక్తులు వీరు సహకరించకపోవటం, వీరికి తెలియనటువంటి ప్రశ్నలు వేయటం ద్వారా వీరికి సమయానికి అవి గోచరించకపోవటం ద్వారా ఉద్యోగాలలో వీరికి ఎదురు దెబ్బ కలగటం, ఇలాంటివి ఒకటి కాదు ఎన్నో రకాలైనటువంటి సమస్యలు ఈ మీనరాశి వారిని కుదేలు చేస్తున్నాయి. ముఖ్యంగా ధనపరంగా వీరు ఈ కుజుడు నీచ స్థితిలో ఉండటం ద్వారా సంతానపరంగా ధన నష్టం కూడా కలుగజేస్తోంది. అట్లాగే అనుకున్నటువంటి ప్రణాళికలతో కూడినటువంటి పనులు ఎన్నో పెట్టుకుంటారు, అవి ఏవి జరక్క వీరికి అనుకోనటువంటి ఎన్నో ఆకస్మిక సంఘటనలు, సంతానపరమైనటువంటి ధన నష్టము, తండ్రికి అనారోగ్య సూచనల వలన ధన నష్టము, అట్లాగే అన్నదమ్ముల మధ్య సరైనటువంటి ప్రేమానురాగాలు లేకపోవటం వలన గృహంలో తల్లి యొక్క ఆరోగ్యం క్షీణించటం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. కాకపోతే ఏంటంటే కొంత ఎప్పుడో పెట్టుకున్నటువంటి ధనము వీరికి కాస్త కలిసి ఆకస్మికంగా కలిసి రావటం వలన కొంత ఊరట కలుగుతుంది పెట్టుబడుల వలన. కానీ సంతానపరంగా మీరు పెట్టుబడులు పెడితే కొంత నష్టం కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనప్పటికీ కూడా సంతానంగా ఎవరైనా గర్భవతులు ఉన్నట్లయితే కనుక మీనరాశి వారు కుజగ్రహానికి సంబంధించినటువంటి జపం చేయండి, దానాలు ఇవ్వకండి, సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి, హనుమంతుణ్ణి ఎప్పుడూ నిత్యము లోపల స్మరించండి, రాముల వారిని స్మరించండి. లేకపోతే శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. హనుమాన్ చాలీసా ఎప్పటికప్పుడు లోపల స్మరిస్తూ ఉండండి. హనుమంతుడి యొక్క నామస్మరణ మీకు శ్రీరామ రక్షగా భావించండి. ఏదేమైనప్పటికీ కూడా మీరు ఆదిత్య హృదయాన్ని చదవడం ద్వారా వృత్తి ఉద్యోగాదుల్లో కానివ్వండి, ధనపరంగా నష్టాన్ని నివృత్తి చేసుకోవడం కానివ్వండి, లేదా తండ్రికి సంబంధించినటువంటి ఇష్యూస్ అంటే ఆరోగ్యపరంగా కావచ్చు, తండ్రి ఉన్నట్టుండి వీరికి అగైనెస్ట్గా మారటం, దాని ద్వారా లీగల్ ఇష్యూస్ దాకా వెళ్ళటం, ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఏదేమైనప్పటికీ కూడా వీరు ఆరోగ్యరీత్యా శ్రీరామచంద్రుణ్ణి అష్టోత్తర రూపకంగా కానీ శ్రీరామ శ్రీరామ అనుకోవడం ద్వారా కానీ వీరు ఆరోగ్య విషయంలో కొంతవరకు మెరుగుపడే అవకాశాలు ఉంటాయి. ఏదేమైనప్పటికీ నవగ్రహాలు మొత్తము కూడా వీరు జపాలు చేయించుకోవటం, హోమాలు నవగ్రహ పాశుపత హోమం చేయించుకోవటం, మృత్యుంజయ మంత్రాన్ని ఎప్పుడూ లోపల స్మరించటము, లేదా శివుడికి రుద్రాభిషేకము అంటే చెరుకు రసంతో అభిషేకం చేయించటం, పాలతో అభిషేకం చేయించటం, ఇట్లాంటి దైవారాధన ద్వారా మాత్రమే మీనరాశి వారు కొంతవరకు బయటపడే అవకాశాలు ఉంటాయి ప్రతిబంధకాల నుంచి, ప్రతికూలతల నుంచి. ఏదేమైనప్పటికీ కూడా వారి యొక్క జన్మతః ఉన్నటువంటి గ్రహస్థితి ఈ జన్మలో ఈ యొక్క రాశుల యొక్క ప్రభావాన్ని అనుసరించి మాత్రమే జరుగుతాయి తప్ప ఇప్పుడు చెప్పినటువంటి విషయాలన్నీ కూడా అన్నీ నెగిటివ్గా జరుగుతాయనేటటువంటి ప్రలోభ మాత్రం పడకండి. ఏదేమైనా మనం చేసుకునేటటువంటి కర్మానుసారం మనకి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి తప్ప గ్రహాలు ఏదైతే ఇస్తాయో ఆ పరిస్థితులు మాత్రమే మనం ఎదుర్కోవాలి. వాటిని మించి మనం తప్పించుకోవాలంటే దైవారాధన మాత్రమే చేయాలి. శుభం భూయాత్. ఓం శ్రీ మాత్రే నమః.